వాసన ఎక్కడి నుంచి వస్తుందో చూస్తాను నేను. పువ్వులు ఇవైతే పొద్దున్నే ఎండిపోయి ముళ్ళైపోతాయి. పువ్వటి.
Practically, basically, technically, logically, practically, and finally, it's an attitude Pongal. It's a blockbuster Pongal.
ఆయమ్మ కొంచెం
సోది చెప్తానమ్మ సోది సోది చెప్తానమ్మ, కంచి కామాక్షి క- కంచి కామాక్షి పలుకు, మధుర మీనాక్షి పలుకు, కాశీ విశాలాక్షి పలుకు. సోది చెప్తానమ్మ సోది సోది చెప్తానమ్మ సోది చెప్తానమ్మ సోది. నీ పేరు మాధవి, నీ పెరిమిటి పేరు కిరణ్ తల్లి. ఆ విష్ణుమూర్తి వల్ల నీకు గొప్ప పేరుంది తల్లి. నీ పె- పెరిమిటి సూర్యకిరణాలు ఇస్తాడు తల్లి. నువ్వు ఎక్కడ అడుగు పెట్టిన లక్ష్మి ఉంది తల్లి. ప్రైవేట్ రంగంలో చక్కని పేరుంది తల్లి. నీవు గొప్ప ప్రతిభ కలిగి ఉన్నావు తల్లి. నీవు వసంత ఋతువుల్లో పువ్వు వల్లే ప్రకాశిస్తావు తల్లి. తిరుపతి వెంకన్న పేరు కలిగిన గొప్ప మేధావి దగ్గర చక్కని పేరు పొందినావు తల్లి.
మేడం ఒక్క సందళ్ళే సందళ్ళే సంక్రాంతి సందళ్ళే, అంగరంగ వైభవంగా సంక్రాంతి సందళ్ళే, సందళ్ళే సందళ్ళే సంక్రాంతి సందళ్ళే సందళ్ళే సంక్రాంతి సందళ్ళే, అంగరంగ వైభవంగా సంక్రాంతి సందళ్ళే, సందళ్ళే సందళ్ళే సంక్రాంతి.
ముగ్గు మీద కాలు వెయ్యగానే వెయ్యమంటూ కయ్యమన్న ఆడపిల్ల ముక్కు మీద పచ్చ కోపం. Practically, basically.
ట్రర్ర్ ఎవడచ్చే ఎవడచ్చే పిట్టల దొర వచ్చే, ఢిల్లీలో లంచ్ చేసి డిస్నీలో డిన్నర్ చేసి ఎగిలివారంగా లేచి మీ గల్లీకి వచ్చిన మహారాజా. నా తుపాకీ గురించి చెప్పాలంటే అర్ఫన్ తుపాకీ నా తుపాకీతో పోటీ పెడితే అర్ఫన్ తుపాకీ నా తుపాకీ పోయి హుస్సేన్ సాగర్లో పడిపోయినాయి. అర్ఫన్ తుపాకీ అర్ఫన్ తుపాకీ ఏమో పట్టుకుమన్నది, నా తుపాకీ ఏమో మునుక్కుంటూ తేలుకుంటూ మూడు రోజుల తర్వాత పక్కూరులో తేలింది. ఇంకా నా తుపాకీ గురించి చెప్పాలంటే కాల్చితే ముంగడికి మూడు కిలోమీటర్లు, వెనుకకి ఏడు కిలోమీటర్లు, మొత్తం కలిపితే పది కిలోమీటర్లు. అట్లాంటి తుపాకీ కోసం అమెరికా నుంచి మినిస్టర్, పాకిస్తాన్ నుంచి ప్రధానమంత్రి, కేజీఎఫ్ నుంచి రాఖీ వచ్చి, ఓ పిట్ట పిట్టల దొర, నీ తుపాకీ నాకు పది కోట్లకు అమ్ముతావా అని అడిగారు. నేను నువ్వు పది కోట్లు ఇచ్చినా పది రూపాయలు ఇచ్చినా నేను అమ్మనని నేను చెప్పాను.
ప్రియమైన విద్యార్థిని విద్యార్థులకు, గౌరవనీయులైన తల్లిదండ్రులకు, నా తో నా తోటి సహోద్యోగులు అందరికీ నమస్కారము. ఈరోజు మా కృష్ణవేణి talent group of schools Nandikaman branch నుంచి మూడవ రోజు సంక్రాంతి పండుగను విశేషంగా జరుపుకున్నాము. మా పిల్లలందరి మధ్య మేము ఎంతో ఆనందోత్సాహాలతో ఈ పండుగని మూడవ రోజు జరుపుకుంటున్నాము. మా మూడు బ్రాంచెస్లో మూడు రోజులుగా ఈ పండుగ విశేషంగా జరుగుతుంది. అండ్ దీనికి కోఆపరేట్ చేసిన తల్లిదండ్రులందరికీ ఎంతో హృ ధన్యవాదాలు. అండ్ అలాగే ఈ భోగి పండుగ మీకు భోగభాగ్యాలను, సంక్రాంతి పండుగ సంతోష సౌభాగ్యాలను, కనుమ పండుగ కళాకాంతులను తీసుకురావాలని, ఆనందోత్సాహాలతో మీరు ఈ పండుగని జరుపుకోవాలని, ఆయురారోగ్యాలతో మీ ఇంటిల్లిపాది సంతోషంగా ఉండాలని మా అందరి తరపున మీకు హృదయపూర్వక పండుగ శుభాకాంక్షలు. నమస్కారం.